ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మన్ కీ బాత్ నూట ఇరవై ఆరవ ఎపిసోడ్ని కార్యకర్తలు, మా ఒక పదాధికారులు, మా పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా దీన్ని వినడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి ఒక ఏ సందేశం అయితే ఉందో, మనం స్వదేశీ అనేటటువంటి వస్తువులు వాడాలి. స్వదేశీ వస్తువులు వాడితే మనకు సంబంధించినటువంటి చేనేతలు కానీ, మన లోకల్లో తయారవుతున్నటువంటి ఒక చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ వాళ్ళకు ఒక ఆర్థిక ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి స్వదేశీ అనేది చాలా ముఖ్యము. అదేవిధంగా స్వచ్ఛ భారత్తో పాటు మనం ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి స్వస్థ భారత్, నేషన్ ఫస్ట్ అనేటువంటి ఆలోచన వారు ఈరోజు మాట్లాడడం జరిగింది. మరి నిజంగా వారు మాట్లాడిన సందేశము మా అందరికి కూడా ప్రోత్సాహం చేస్తూ, మరి వారి జీవితంలో కూడా మేము చాలా వరకు మనం ప్రోత్సాహం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరొక్కసారి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఒక సందేశము వోకల్ ఫర్ లోకల్, స్వదేశీ అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి మన పర్యావరణం మనం రక్షించుకోవడానికి రక్షించే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఇది గుర్తిస్తూ ఈరోజు మన్ కీ బాత్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, అదే మా పార్టీ నాయకులు ధన్యవాదాలు చెప్తున్నాను.